మన చుట్టూ కొన్ని సక్సెస్ స్టోరీలు ఉంటాయండి, ఏదైనా సాధించవచ్చు అనిపించేస్తాయండి. అలాగని బిర్లానో టాటానో బిల్ గేట్స్ అనుకుంటే కాదండి, మామూలు మనుషులు. జామి సింహాచలం నాయుడు, ఆయన స్టోరీ ఎంత ఇన్స్పైరింగ్ అంటే అంత అనిపించిందండి. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. జనరల్గా వచ్చే బర్త్డేకి ఏమవుతావు? మనం ఏం పెట్టుకోం. నాలుగైదేళ్ల తర్వాత ఏమవుతావు? ఏం పెట్టుకోం. ఏది అన్నీ బాగుండి, కాళ్ళు చేతులు అన్నీ బాగుండి, అమ్మా నాన్న చూస్తూ ఫైనాన్షియల్గా బాగుండి అన్నీ బాగుంటాయి. మరి రెండు చేతులు అసలు పనిచేయకపోతే, ఒక కాలు కూడా సరిగా పనిచేయకపోతే, ఈ కుర్రాడు అనుకున్నాడండి టీచర్ అవ్వాలనుకున్నాడు. అంటే అన్నం కూడా తినలేని పరిస్థితి, పేరెంట్స్ ఎవరో ఒకరు తినిపించాలి, చేతులు పూర్తిగా పనిచేయని పరిస్థితి. చూడండి ఎట్లా ఉందో. విజయనగరం జిల్లా కొత్త వలస జామి సింహాచలం నాయుడు పుట్టుకతోనే రెండు చేతులు పనిచేయలేదు. తల్లిదండ్రుల పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో చూడండి పాపం. అయినా కానీ స్కూల్లో జాయిన్ చేశారండి. అంటే వాళ్ళ బాబాయ్ ఒక ఆయన ఉన్నాడు, నాలుగేళ్ల వయసులోనే కాలి వేళ్లకు ఒక శుద్ధ ముక్కనిచ్చి కుడికాలు ఒకటే బాగా పనిచేస్తుందండి. గీటు నేర్పించాడండి. మెల్లమెల్లగా పెన్ను పెన్సిల్ అలవాటైనాయి. కానీ టీచర్లు, ప్రైవేట్ స్కూల్లో టీచర్లకు ఓపిక ఉండదు కదా, వాళ్ళు బయటికి గెంటేశారండి. గవర్నమెంట్ స్కూల్లో ఒక ఊర్మిళ గారు అని చెప్పి ఒక టీచర్ ఛాలెంజ్గా తీసుకొని, చూడండి మనం ఏదైనా అవ్వాలి అనుకుంటే ఎన్ని రకాల సహాయాలు అందుతాయని అటు తల్లిదండ్రులు హెల్ప్ చేశారు, బాబాయ్ చేశాడు. ఇక్కడ ఈ టీచర్ గారు పళ్ళెంలో బియ్యం పోసి దాని మీద ప్రాక్టీస్ చేయించారండి. ఇక వైకల్యం అనేది ఆ అవయవానికే కానీ మనసుకు కాదు కదండి. కానీ మనలో చాలామంది మానసిక వికలాంగులు, ఏది సోషల్ మీడియాలో పిచ్చి కామెంట్లు పెడుతూ ఉంటారు చూడండి, వాళ్ళు అంటాను నేను. నిజమైన వైకల్యం అనేది అది కదండి. చూడండి, tenth class seven point eight తెచ్చుకున్నాడు, ఇంటర్మీడియట్ ఎనిమిది వందల ఎనభై మార్కులు పైన తెచ్చుకున్నాడు. అప్పుడే అనుకున్నాడండి బాబాయిని చూసి టీచర్ అవ్వాలి అని చెప్పి అనుకున్నాడు. ఓపెన్ యూనివర్సిటీ ఏ రోజు కాలేజీకి వెళ్ళలేదు, ఆంధ్ర యూనివర్సిటీలో డిగ్రీ చేశాడు, బీఈడి కూడా చేశాడు, టెట్ క్లియర్ చేశాడు. మొన్న డిఎస్సిలో వికలాంగుల కోటాలో కొట్టుంటాడేమో అనుకుంటారు కదా, ఓపెన్ కేటగిరీలో మొన్న ఉద్యోగం కొట్టాడండి. అనుకున్నది సాధించాడండి. మనలో చాలామంది అంటే వైకల్యం ఉన్నవాళ్ళ సంగతి పక్కన పెడదాం, అన్నీ బాగున్న వాళ్ళు ఎంత ప్రయత్నం చేసాం, ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తున్నాం, ఎన్ని ఉన్నాయి మనకి, ఎన్ని కలిసి వచ్చినాయి, కానీ ఆ లేనిదేదో ఉంటుంది చూడండి. ఆ మంచి కాలేజీలో చదవలేదు, అక్కడ ఫీజు కట్టలేదు, నాకు కలిసి రాలేదు, ఇలాంటివే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇవే చెప్పుకుంటున్నాం కదా. మరి ఈయన స్టోరీ అసలు నాకైతే మామూలుగా లేదండి, చాలా చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఎందుకంటే ఆ పరిస్థితుల్లో ఉన్న మనుషులు మన చుట్టూ నూటికి నూటికి తొంభై తొమ్మిది మంది ఎలా ఉన్నారో మనకు తెలుసు. ఈయన ఎంత అంటే అంత ఇన్స్పైర్ చేశాడు నాకు. ఇలాంటి వాళ్ళతో ఏమాత్రం అవకాశం ఉన్నా నేను లైవ్ పెడతాను, ఆయనతోనే మీరు కూడా ఒకసారి కలవచ్చు, మాట్లాడవచ్చు స్వయంగా. చాలా బాగుంది కదండి. మీ పిల్లలకి ముఖ్యంగా చూపించండి, మీరు కూడా వీలైనంత షేర్ చేయండి. Thank you.